ఇప్పుడు మీరు చెప్పింది వాస్తవం. స్కూల్లో కూడా రోల్ మోడల్స్ టీచర్స్ ఉంటారు. బట్టి మంచి టీచర్స్ని ఫాలో అయ్యే వాళ్ళు స్టూడెంట్స్ మంచి
చాలామంది ఉన్నారు. ఓ బాగా చెప్పారు.
అదొకటి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి ఇంపార్టెంట్, ఇందాక మొబైల్ గురించి చెప్తున్నాను. చాలామంది పిల్లల్ని అవాయిడ్ చేయడానికి, లేకపోతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వాళ్ళు ఫోన్ మాట్లాడడానికి ఇంకోటి, సెల్ ఫోన్ అన్నది ఒకటో వన్ వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి ఎవడో అలవాటు చేస్తున్నారు. అది చాలా చూసుంటారు మీరు. దానివల్ల చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయని ఇటీవల రీసెర్చ్లు కానీ ఇవి కానీ చెప్తున్నాయి. వాళ్ళు సెల్ ఇస్తేనే వాడు ఏడో ఏడుపు మానేస్తున్నాడు, సెల్ ఇవ్వకపోతే వాడు గొడవ గొడవ చేస్తాడు. వాడు సెల్ పగల కొట్టినా ఇంకోటి కొట్టినా వాళ్ళు సెల్ ఇచ్చే ఈ టీవీ పెట్టడం ఇది వరకు ఉండేది, ఇప్పుడు ఇంకా మారింది కాబట్టి అప్డేట్. ఎట్లా సార్ దీన్ని అవాయిడ్ చేయడం?
ఏమండి, సెల్ ఫోన్ అన్నది అది
సెల్ ఫోన్
హెల్ ఫోనేనండి, కరెక్ట్. ఏమండి, దానివల్ల ఉపయోగాలు ఉన్నాయి, కానీ ఉపయోగాలు ఎంత బాగున్నాయో దానివల్ల వచ్చినటువంటి అనర్థాలు కూడా చాలా చాలా ఉన్నాయి.
మెయిన్లీ చిన్నపిల్లలకి సార్,
సో అవునండి. సి ఇప్పుడు మనం చిన్నప్పుడు మనకు ఉందా ఫోను? మేము ప్రాక్టీస్ చేసేటప్పుడే వచ్చింది. I think ninety seven ninety ఎయిట్లో ఎప్పుడో, I think అంతే కదండి,
అంత కాళ్ళు పదహారు రూపాయలు అంత ఉండేది,
అంతే అప్పుడు. అవును, కాల్ పదహారు రూపాయలు ఉండేది, అప్పుడు వచ్చింది అంతే.
ఇన్కమింగ్ ఎనిమిది రూపాయలు.
సో అప్పుడు ఏంటంటే అదొక పెద్ద invention and that was great, బాగానే ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే అది లేకుండా కూడా పెరిగాం కదండి, బాగానే పెరిగాం కదా. సో ఇప్పుడు అది పెడితే కానీ తినట్లేదంటే అవునండి, మీరు అలవాటు చేశారండి అది. ఎవరు అలవాటు చేయమన్నారు అలాగా? సెల్ ఫోన్ పెట్టి ఫుడ్ పెట్టడం అంత క్రిమినల్ యాక్ట్ ఇంకోటి ఉండదండి. ఆ తల్లి ఆ తండ్రి వాళ్ళు పాపం చేస్తున్నారండి. సి ఆరోగ్యం బాగుండాలంటే సమతుల్యమైనటువంటి ఆహారం ఉండాలండి. పెద్దాళ్ళు ఏం చెప్తారండి? అన్నం దేంతో పోలుస్తారండి? అన్నాన్ని పరబ్రహ్మతో పో పరబ్రహ్మ పోలుస్తారా లేదా?
పరబ్రహ్మ స్వరూపం.
మనం భోజనం చేసినప్పుడు చేత్తో తినమంటారు పెద్దలు. మనం భోజనం చేసినప్పుడు మనం వంట పట్టాలంటారు. ఇంకా ఆధ్యాత్మికంగా మాట్లాడితే మీరు అన్నట్టు పరబ్రహ్మ స్వరూపం అవుతుంది. మనం ఒరే నువ్వు తినే తిండి నీ వంట పట్టాలరా అంటారు. నువ్వు తినే తిండి ఏంటో నీకు తెలియకుండా నోట్లో పెట్టేసి నవిలేసి మింగేస్తే ఏం వంట పడుతుందండి? అది మీకు తెలియాలి. నేను చిన్నపిల్లలకి అదే చెప్తాను. మనకి ఫిఫ్త్ సిక్స్త్ మంత్లో ఎప్పుడైతే ఫ్రూట్స్ పెడతాం మొదలు పెడతామో, నేను పిల్లలు తల్లి తల్లులతో ఒకటే చెప్తా, అన్ని కలిపి కొట్టేయద్దు, మిక్సీ కొట్టద్దు. Eating is just not for nutrition. Eating ఒక సెన్స్ని డెవలప్ చేయాలి. యాపిల్ టేస్ట్ వేరే ఉంటుంది, బనానా టేస్ట్ వేరే ఉంటుంది. వాడి చిన్న పసి బ్రెయిన్కి యాపిల్ టేస్ట్కి బనానా టేస్ట్కి వ్యత్యాసం ఏంటో తెలియాలి. రెండు కలిపి కొడితే ఏమొస్తుంది వాడికి? సో అట్లాగా మనం తినే ఫుడ్ ఏంటో మనకు తెలియాలి. నోట్లోకి వెళ్ళే ఆహారాన్ని ఆస్వాదించాలి.
కళ్ళు మూస్తున్నా ఏంటో చెప్పగలగాలి.
కరెక్ట్. అది ఎట్లా వస్తుంది? ఆస్వాదిస్తేనే వస్తుంది.
ఆస్వాదిస్తే వంట పడద్దండి. మీరు అటువంటి ఫుడ్ అంటే మీరు మీ బాడీని పెంపు, కేవలం మీరు న్యూట్రిషన్ ఇస్తున్నారు అంతే. అంటే మీకు కావాల్సినటువంటి carbohydrate, fats, minerals, proteins, amino acids అయ్యే ఇస్తున్నారు అంతే తప్పించి ఫుడ్ వల్ల వచ్చినటువంటి మిగతా లక్షణాలన్నింటినీ పారదోలేస్తూ ఉన్నారు. సో తల్లిదండ్రులు మీరు అర్థం చేసుకోండి, అది ఒక పాపం. ఇది పెట్టి ఫుడ్ తినిపిస్తామంటే అది పాపం. చిన్నప్పుడు మనకి చందమామ రావే అని చెప్పి అది చెప్పి అక్కడ ఆ బఫ్లో ఉంది ఇది ఉంది అని అవి చూపెట్టి తినేవారు కదా, ఇప్పుడు సెల్ చూపిస్తున్నారు.
అవి చూపించారు, ఇప్పుడు సెల్ చూపిస్తున్నారు.
అది చేయటం చాలా చాలా పొరపాటు అండి. దాన్ని ఎలాగ ఎలాగ విరమించుకోవాలంటే అలవాటు చేసి ఆ బ్యాడ్ హ్యాబిట్ చేసిన వాళ్ళు మీరే. సో దాన్ని మనం you know you have to stop that. లేకపోతే ఇబ్బందులు ఇంకా ఇంకా పెంపొందిస్తాయి. And for just I mean ఒక చిన్న అవగాహన చెప్తున్నానండి. సెల్ ఫోన్ ఎక్కువ వాడటం వలన కాంప్లికేషన్స్ గురించి నేను సుమారు ఒక నూట యాభై రెండు వందల టీవీ ప్రోగ్రాంలు అటు ఈటీవీలో కానివ్వండి, లేకపోతే టీవీ ఫైవ్లో కానివ్వండి, ఎన్టీవీలో కానీ అనేక ప్రోగ్రామ్స్ ఇచ్చాను, అనేక ప్రోగ్రామ్స్. సో దాని కాంప్లికేషన్స్, మెడికల్ కాంప్లికేషన్స్ మాట్లాడితే ఒక గంట సరిపోదు, గంట కూడా సరిపోదు. దానివల్ల మెడికల్ కాంప్లికేషన్స్ అన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇది ఫోన్ వలన, చిన్నపిల్లలు ఫోన్ వాడటం వలన వాటికి ఉండేటువంటి negative complications to the body. So దయ ఉంచి that is a topic for another day, but అది మట్టుకు అవాయిడ్ చేయండి. బట్ మోడరేషన్ పెట్టుకోండి. ఓకే, స్కూల్లో హోంవర్క్ చేయాలి, లేకపోతే హోంవర్క్తో పాటు కొన్ని ఆన్లైన్ సెర్చ్ చేయాలి, చెయ్యండి. But even W H O has a నియంత్రణ, హ్యాస్ రికమెండేషన్స్. రోజుకి ఇన్ని గంటలు మించి చూడకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ మించి చూడకూడదు. అది కూడా ఒక ఇంటరాక్టివ్గా ఉండాలంటే తల్లితో పాటు తండ్రితో పాటు కూర్చుని చూడాలి, అంతే తప్పించి కూర్చుని ట్వంటీ ఫోర్ అవర్స్ గేమ్ ఆడటం కరెక్ట్ కాదు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.